Hi, hello, welcome back to our channel. So ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి మేమైతే పోచమ్మ బోనాలు తీసుకుంటున్నాం. సో ఒకసారి మా గుడి అయితే చూసేయండి. సో చూసారు కదా, ఇదే మా పోచమ్మ తల్లి టెంపుల్. ఇక్కడ మా అక్క అయితే ఇంట్రొడక్షన్ ఇస్తుంది, కానీ తన వాయిస్ ఏం వినిపిస్తలేదని చెప్పి నేనే ఇక్కడ నుంచి ఇంట్రొడక్షన్ ఇస్తున్నా.
ఈ రోజు బ్లాగ్ మాత్రం సూపర్ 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 డూపర్ ఉంటుంది. సో మిస్ కాకుండా చూసేయండి.
అయితే ఎప్పటిలకైనా పోచమ్మ తల్లికి యాటను బలిస్తాం కాబట్టి యాటనైతే తెచ్చుకున్నాం. ఇప్పటికైతే వాతావరణం మంచిగానే ఉన్నది, కానీ గుడి నుంచి వెళ్ళి వచ్చేటప్పటికి వాతావరణం ఎట్లుంటుందో ఏమో. ఇక్కడైతే వీళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు.
మా కన్నయ్యకి వెళ్ళి నాయనమ్మ కొత్త చెప్పులు కొనిచ్చిందని అవి కూడా వీడియో తీయమంటుండు. ఇక్కడ మా తార అయితే ఇవాళ ఫ్రాక్ వేసుకుంది. ఫ్రాక్లో ఎంత క్యూట్ ఉంది.
ఇక్కడ మా చిట్టి తల్లి రోజ్ ఫ్లవర్ తింటుంది. దాని ఎక్స్ప్రెషన్స్ అయితే సూపర్ ఉంటాయి. ఇక్కడ మా అక్క అయితే మారమ్మ తల్లికి బోనం తీసుకెళ్తున్నది. అంటే మా అమ్మే తీసుకుపోతుంది, కానీ మా అక్క బోనం ఎత్తుతుంది. మా డాడీ ఉంటే మా డాడీ ఎత్తుతాడు, కానీ మా డాడీ అయితే లేడు, బయటకు పోయిండు పని మీద. ఇప్పుడైతే మా అమ్మోళ్ళు మారమ్మ చెట్టు దగ్గరికి వెళ్తున్నారు. తెలుసు కదా, ఫస్ట్ పోచమ్మ తల్లి టెంపుల్ కంటే ముందు మారమ్మ తల్లి దగ్గరికి పోయి వచ్చిన తర్వాతనే ఇక్కడికి వెళ్తారు. అయినా మా అక్కేంటి ఈ డ్రెస్లో ఉన్నది, శారీ కట్టుకోలేదా అని మీకు డౌట్ రావచ్చు. సో ఫస్ట్ మారమ్మ తల్లి దగ్గర పోవాలి కాబట్టి ఈ డ్రెస్ వేసుకున్నది. కానీ అయితే మా పెద్దత్త నీళ్ళు పోసింది. సో తర్వాత అమ్మవారు అయితే రావడం జరిగింది. అమ్మవారు శాంతి అయిన తర్వాత గుడికి అయితే పోయిండ్రు. ఏంటి వాయిస్ ఓవర్ అయితే ఇస్తానమ్మా, నువ్వైతే కనిపిస్తలేవు అని అనుకోవచ్చు. నాకు పిల్లలు ఉన్నారు కాబట్టి నేనైతే మారమ్మ తల్లి దగ్గరికి పోలేదు. చూసిరు కదా, ఇదే మా మారమ్మ చెట్టు, మారమ్మ తల్లి. సో ఇవన్నీ చిలకల బోనాలు, వేకల బోనం కూడా ఇక్కడ పెడతారు. చూసిరు కదా, కొంచెం రష్ ఉంది, ఎందుకంటే ఇదే శ్రావణంలో లాస్ట్ వారం కాబట్టి. ఇవి తాతల నుంచి వచ్చింది చిలకల బోనాలు పెట్టడము. ఇక్కడనైతే అమ్మ బోనం సమర్పించింది. ఇక్కడనైతే అమ్మవారిని అయితే ముట్టుకొని ఉండదు, ఇప్పుడనే కాదు ఎప్పటి నుంచి అయినా దూరం నుంచి వెళ్ళి బోనం సమర్పించి కొబ్బరికాయ కొట్టి రావడమే. బోనం సమర్పించినాక ఇంటికైతే వచ్చిళ్ళు. ఇక్కడ అమ్మ అయితే పోచమ్మ గుడి పోవడానికి అయితే రెడీ అయింది. శారీ బాగుందా? ఈ శారీ నేనే కొనిచ్చిన మా అమ్మకి. సో గుడికి పోయి వచ్చే వరకు లేట్ అవుతుంది కావచ్చు అని పిల్లలకైతే తినబెట్టిల్లు. అందరికీ తెలిసిందే కదా, ప్రతి బోనాలకి నేనే బ్యాండ్ కొడతా. ఎందుకు నేనే బ్యాండ్ కొడతా అంటే కొంచెం భక్తి కూడా ఉంది. ఇంకా ప్రతి బోనాలకి బ్యాండోడు హ్యాండ్ ఇస్తాడు, కానీ హ్యాండ్ ఇచ్చినంత మాత్రం మనం వదిలేస్తామా? మనకున్న భక్తికి నేనైతే బ్యాండ్ కొడతా. మా వాళ్ళ రియాక్షన్ చూడండి, నేను బ్యాండ్ కొడుతుంటే ఎలా చూస్తున్నారు. ఇంకా బయట వాళ్ళ రియాక్షన్ కూడా చూపిస్తా.
చూసిల్లు కదా, ఇదే మా బ్యాండ్ కొట్టుడు. గత 6 సంవత్సరాల నుంచి నేనే మా అమ్మ బ్యాండ్ కొడుతున్నా. నేను బ్యాండ్ కొట్టే కొట్టుడికి మా అమ్మకైతే దేవుడు వచ్చేసింది. తను కూడా ఎంత హ్యాపీ అయిందో. తల్లికి ఎప్పుడైనా బ్యాండ్ సప్పుడు, గజ్జల సప్పుడు వినంగానే అమ్మవారికి ఇట్లా వచ్చేస్తుంది. ఇంకా ఊదుపోలు గుగ్గిలం మైసాచికి కూడా అమ్మవారు అనేది దుంకుతుంది. ఇంకా గుడికైతే స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ మా తమ్ముడైతే నానా తంటలు పడుతుండ గొర్రెపిల్లతోటి, చిన్నది కదా, సో తనకి ఆగుతలేదు. ఇదే మా గల్లీ. ఏంటి మీ గల్లీలో మీరే ఉంటారా ఇంకెవరు ఉండరా అంటే, గల్లీలో ఉన్న చాలా వరకు మంది సండే రోజే చేసుకుంటారు. కానీ మా అమ్మ సండే రోజు తినది కొమరవెల్లి మల్లన్నకి. అందుకే మేము మాకు వీలు పడ్డ రోజు మేము చేసుకున్నాం. ఇక గుడి పోయే మధ్యలో ఆంజనేయ స్వామి ఉంటాడు, శివుడు కూడా ఉంటాడు. సో మొక్కుకొని బయలుదేరాలి. నాకు మా తమ్ముని చూస్తే ఎక్కడ బాధ అనిపిస్తుంది. అంటే బాధ అంటే బాధ కాదు, ఆ గొర్రెతోటి వాడు వాడే తంటాలని చూస్తుంటే పిచ్చి లేచిపోతుంది. ఇంతకీ నేను అందరిని అడగడం మర్చిపోయినా, నేను ఇవాళ ఎలా ఉన్నాను, నా శారీ ఎలా ఉంది కామెంట్ చేయండి, మర్చిపోకండి. నాకే కొత్తగా అనిపించింది నేను ఇట్లా రెడీ అయితే. చెప్పిన కదా మీ అందరికీ, నేను బ్యాండ్ కొడుతుంటే అందరి రియాక్షన్స్ ఎట్లా ఉన్నాయో చూసేయండి ఒకసారి. ఫైనల్గా మా పోచమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసినాం. ఒకసారి వెదర్ చూడండి, నేను వీడియో తీసినప్పటికి ఇప్పటికి ఎట్లుందో. ఆ తల్లి దయ వల్ల వర్షం పడద్దని అనుకుంటున్నా. ఇక్కడ చిలకల బోనాలు సమర్పిస్తారు ఇక్కడనే. ఇంకా చాలా ఏరియాస్లలో ఇవి అనేది సమర్పించరు. ఎంతెందుకు మా గుడి దగ్గర మా ఊర్లో కూడా కొంచెం సమర్పించరు, కొంతమంది మొక్కుకున్న వాళ్ళే. కానీ మా అమ్మ మాత్రం ప్రతి సంవత్సరం సమర్పిస్తుంది. గుళ్ళోకి వెళ్ళే ముందు బయట ఉన్న దేవతలందరినీ దర్శించుకొని వాళ్ళకి మొక్కిన తర్వాత లోపలికి వెళ్ళాలి కాబట్టి లోపలికి వెళ్ళి ఇక్కడ మా చిన్న అత్తయ్యకి అయితే దేవుడు వచ్చింది, తిను మా పెద్ద అత్తయ్య. వీళ్ళందరూ నాకు ఎంత ఫ్రెండ్లీ ఉంటారంటే, నాకనే కాదు, నాకు, మా అక్కకి, మా అమ్మకి, మా ముగ్గురికి వీళ్ళు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటే, ఒక సొంత పిన్నిలు అంటే అమ్మ తోడబుట్టిన వాళ్ళు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో అంత ఫ్రెండ్లీగా ఉంటారు. మా బాండింగ్ ఎప్పటికీ ఇలానే ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదంతా బాగానే ఉంది, కానీ మా ఇంతమంది ఫ్యామిలీలో ఒక్కరు మాత్రం మిస్ అయ్యారు. అది ఎవరో కామెంట్ చేసి చెప్పండి.
మా సిస్టర్ ఆల్రెడీ తెలిసిందే కదా మీకు. సో ఇద్దరం సేమ్ వేసుకున్నాం. ఇక మా మరదలు తెలుసు కదా మీకు.
ఇగో ఫోటోలు వాళ్ళకు, గిన్నెలు మాకు.
చూసారు కదా, మా మాటల్లోనే మీకు తెలిసిపోతుంది మా బాండింగ్ ఎంత గట్టిగా ఉంటుంది అని. సో ఫైనల్గా గుడి నుంచి వచ్చినాకైతే ఎంత వర్షం పడినా కూడా రీల్స్ చేయడం అది మా ఆనవాయితీ కాబట్టి మేము ముగ్గురం కలిసి అయితే రీల్స్ చేసాం. సో ఇదండి మా పోచమ్మ తల్లి బోనాల వ్లాగ్.
సో.
సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please go and subscribe to my channel. Bye.